Ameerpet Gurudwara committee ఆధ్వర్యంలో ధరం కరం రోడ్డులో జీహెచ్ఎంసీ గ్రౌండ్లో జరిగిన బైసాఖి ఉత్సవాల్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. సిక్కు సంప్రదాయంలో ప్రార్థనలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సిక్కు సోదర సోదరీమణులకు సిక్కు ఆవిర్భావ దినోత్సవ వైశాఖి శుభాకాంక్షలు. అమీర్పేటలోని గురుద్వారా కమిటీ ఏర్పాటు చేసిన ఉత్సవాల్లో పాల్గొన్న తెలంగాణలో లక్ష మంది వరకు సర్దార్లు ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం తరఫున మైనార్టీలకు జరిగిన లబ్ధిలో ఈ వర్గాలు కూడా ఉన్నాయి. మైనారిటీలు అంటే ముస్లిం, క్రిస్టియన్లతో పాటు సిక్కు సర్దారీలు కూడా ఉన్నారు. ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి వారి అంశం కూడా ఎన్నికల తరువాత నిర్ణయం తీసుకుంటాం. వారికి సంబంధించినది న్యాయమైన కోరిక. పవిత్ర దినోత్సవం జరుపుకుంటున్నారు. తెలంగాణలో ఉన్న వారందరికీ వైశాఖి సిక్కు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
सिख भाई बहन को सत श्री अकाल। आज వైశాఖి సిక్కు సోదరి సోదరులందరికీ సత్ శ్రీ అకాల్. వైశాఖి సిక్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ అమీర్పేటలో గురుద్వార ప్రబంధక కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించబడ్డటువంటి ఉత్సవాల లోపల పాల్గొన్నాను. వారందరూ కూడా తెలంగాణ యావత్ రాష్ట్రంలో దాదాపు ఒక లక్ష మంది ఉన్నటువంటి సర్దార్జీలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తరఫున కూడా మైనార్టీలకు జరిగే లబ్ధిలో ఈ వర్గాలకు ప్రత్యేకించి జరగాలి. మైనార్టీలు అంటే ముస్లింలు, క్రిస్టియన్లతో పాటుగా సర్దార్జీలు కూడా ఉన్నారు అనే మాట వాళ్ళు ఈ సందర్భంగా దృష్టికి తెచ్చినారు. తప్పకుండా ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి వాళ్ళ అంశం కూడా ఎన్నికల తర్వాత పరిష్కరించే దిశ లోపల తీసుకోదాం. వారి సముచితమైనటువంటి న్యాయమైన కోరిక. అదేవిధంగా ఈరోజు ఒక చారిత్రాత్మకంగా ఒక రక్షణతో వాళ్ళు ఏదైతే వ్యవస్థలో ఈరోజు పవిత్ర ఈ దినం జరుపుకుంటా ఉన్నారో దాని సందర్భంగా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సిక్కు సోదరులందరూ కూడా నా హృదయపూర్వకంగా ఈ వైశాఖి సిక్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.